నమస్తే, నా పేరు సురేంద్రనాథ్, సేవ్ ఆర్గనైజేషన్. ప్రకృతి అనుకూల జీవన విధానము, ప్రకృతి వ్యవసాయ విధానం గురించి అవగాహన కల్పిస్తూ ఉన్నాము. మా ఆఫీస్కి వచ్చే కొందరు అడుగుతున్న ప్రశ్నల నుంచే మీకు వివరణ ఇస్తున్నాను. కొందరు వినియోగదారులు మమ్మల్ని అడుగుతూ ఉంటారు, అమ్మో రసాయన రహిత ఉత్పత్తుల చాలా ధరలుంటాయి, మేము వాటిని వాడలేము, ఇట్లా చాలామంది అంటారు. లేదా ఈ రైతు ఇంత ధరకు అమ్ముతున్నారు, లేకపోతే ఇంత ఖర్చు ఉంటుందా, రసాయనాలు ఏమీ వాడకుండా వాళ్ళు పండిస్తున్నారు కదా, అంటే ఇంకా తక్కువ ధరకు అమ్మాలి కదా అనే ఆలోచనతో కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రైతులు దాన్ని ఆదాయ మార్గంగా తీసుకున్నారు. వారు ఒక ఉత్పత్తిని నాణ్యంగా చేస్తున్నారు. చేస్తున్నప్పుడు వాళ్ళు మంచి ఉత్పత్తికి దాని తగ్గ ధరే వాళ్ళకి అమ్ముకుంటారు. అది వాళ్ళకి ఎథికల్గా కూడా అది కరెక్ట్ కూడా. సో వాళ్ళు ఒక ధరకు అమ్ముతారు. మరీ ఎక్కువ ధర పెట్టినా వారి దగ్గర ఎవరు కొనరు. ఒక రీజనబుల్ ధరలో అమ్ముకునే వాళ్ళందరికీ బాగానే ఉంటుంది. అయితే వినియోగదారులుగా మనం ఆలోచించవలసింది అది ఎంత ఎక్కువ ధర ఉన్నదనేది ఒకటి చూడాలి. ఒక ధరను కంపేర్ చేస్తాం కదా, మార్కెట్లో ఒక వస్తువు ధర, ఒక ఉత్పత్తి ధర, ఒక బియ్యం ధర ఏదో ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా ఈ రైతు దగ్గర కొన్నప్పుడు ఇదిగో ఇంత ధర ఎక్కువ ఉంది కదా అంటున్నారు, ఎంత ఎక్కువ ఉన్నది, అది నెలయ్యేసరికి ఒక వ్యక్తికి ఎంత అవుతుంది, అలా కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉంటే వాళ్ళందరికీ కలిపి ఎంత అవుతుంది ఒక బియ్యం విషయంలోనే చూస్తే. సో ఇలా చూస్తే ఒక మనిషి ఒక నెలకి సుమారుగా ఏడు నుంచి ఎనిమిది కిలోల బియ్యం అవసరం అవుతుంది భోజనాల కోసం ఒక మనిషికి. అలా నెల మొత్తం చూస్తే ఒక ముగ్గురు నలుగురు కుటుంబ సభ్యులు ఉన్న చోట సుమారుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు, ఎక్కువలో ఎక్కువ ముప్పై కిలోల బియ్యం అవసరం అవుతాయి నెల మొత్తానికి. మార్కెట్లో ఒక మంచి గ్రేడు బియ్యాలు ఉంటాయి కదండి, ఒక అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు ఈ రేంజ్లో ఉంటాయి మార్కెట్లో. ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అమ్మేవాళ్ళు రైతులు కొందరు ఎనభైకి అమ్ముతారు, కొందరు వందకు అమ్ముతారు. అదే షాపులకు వచ్చేసరికి అది వంద నుంచి నూట ఇరవై రూపాయలు ఉండొచ్చు. అంటే ఎక్కువలో ఎక్కువ వంద రూపాయలు అనుకుందాం, తక్కువలో తక్కువ బయట మార్కెట్లో అరవై రూపాయలు ఉందనుకుందాం సుమారుగా. అంటే నలభై రూపాయలు తేడా ఉన్నది బియ్యం విషయంలో. నెల అయ్యేసరికి ఒక పాతి కిలోలు అనుకుంటే వెయ్యి రూపాయలు తేడా వస్తుంది నెల మొత్తానికి కుటుంబానికి అయినా. బట్ ఈ వెయ్యి రూపాయలు వల్ల వారికి ఆరోగ్యపరంగా మంచిగా ఉంది, అలాగే అటు రైతు కుటుంబం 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 రైతు కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ విషయాన్ని కనుక మనం ఆలోచిస్తే ఇది పెద్ద అమౌంట్గా మనం అనుకోక్కర్లేదు. ఈ అమౌంట్ని అఫోర్డ్ చేయగలిగే స్థితిలో ఉన్నవాళ్ళైనా దీన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి.
చాలామంది మనం చూస్తాం, మమ్మల్ని అడిగే వినియోగదారులు కారులో వచ్చి ఉంటారు. ఇంత పెద్ద నగరంలో కారులో తిరగాలంటే రోజుకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది ఒక రోజుకే. నెల మొత్తానికి వెయ్యి రూపాయలు ఖర్చు అనేది పెద్ద చింతించవలసిన అవసరం కాదు. మనం చూస్తే గత ముప్పై ఏళ్లలో బంగారం ధర పెరిగింది, భూముల ధరలు పెరిగినాయి, అలా వస్తువుల ధరలు పెరుగుతూ ఉన్నాయి. మరి కాలంతో పాటు కొన్ని వస్తువులు పెరుగుతాయి కదా, అలానే ఎక్కువ పెరిగినాయి నేను అనట్లేదు. వీటికి కూడా ధర కావాలి కదా. మంచిగా తయారు చేసిన వారు మంచి ధరను ఆశిస్తారు కదా, వారికి అది అందితేనే వాళ్ళు మళ్ళీ చేయగలుగుతారు. కాబట్టి మనం అనేక రకరకాలుగా ఖర్చులు పెడుతున్నాం. ఇది కూడా ఒక మంచి ఖర్చు అనుకొని మనం తీసుకుంటే, మనం యాక్సెప్ట్ చేయగలిగితే రైతులు దాన్ని చక్కగా చేస్తారు, చక్కగా ఈ విధానం బాగా ముందుకు వెళ్తుంది. కాబట్టి మనం కూడా మన ఆలోచన విధానాన్ని కొంత మార్చుకొని అటు రైతులకి ఆశాజనకంగా ఉండేటట్టుగా ధర ఇవ్వాలి. మన ఉత్పత్తుల స్టాండర్డ్స్ని మనమే పెంచుకోవాలి. ఈ మంచి ధర ఇచ్చి ఏదో ఒకటి జరిగితే తీసుకుందాంలే అనే పరిస్థితిలో లేకుండా మనం కూడా లివింగ్ స్టాండర్డ్ని ఖచ్చితంగా పెంచుకోవాలి. ఇది మన అందరి బాధ్యత. వినియోగదారుడు, రైతు ఇద్దరు కలిస్తేనే ఆ వ్యవస్థ పూర్తవుతుంది. ఒకళ్ళది కాదు, అందరిది. కాబట్టి అందరూ ఇందులో భాగమే. కాబట్టి దీన్ని చక్కగా ఆలోచించేసేసి ఆ విధమైన ఆలోచనతో ముందుకెళ్దాం. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.